Hi ma'am.
Hi.
ఏం పేరు?
రిషిత.
చంద్రిక.
ఉషా.
రిషిత.
ఏం లేదు, మేము Challaga Undu Mawa YouTube channel నుంచి వచ్చాము. సో ఒక ఫైవ్ క్వశ్చన్స్ అడుగుతాం, అందులో త్రీ రైట్ ఆన్సర్ చెప్తే చాక్లెట్, ఓడిపోతే చిన్న ఫనీ టాస్క్, ఓకేనా? <laughs> ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి, ఊపిరి లేని శరీరం, గొంతు లేని మాట, అది ఏమిటి? క్లూ అని చెప్పమంటారా? ఓకే, క్లూ వచ్చేసరికి మనం చాలా థింగ్స్ వాడతాం కదా, అలా వాడి వాటిలో అది ఒకటి. చెప్పండి, మీరు ఏ థింగ్స్ వాడతారో అందులో ఆన్సర్ ఉందో లేదో నేను చెప్తాను.
Phone,
T V, fan, cooler, A C,
fridge, T V remote,
washing machine.
సరే, మీరు కొంచెం చెప్పారు కదా, అవన్నీ ఇప్పుడు మనం వాడుతుంది, అవి ఒకప్పుడు వాడేది.
ఒకప్పుడు వాడేది.
ఆ, ఒకప్పుడు వాడేవాళ్ళం దాన్ని. టీవీ టీవీ లాగే.
Radio.
Radio.
Yeah, right answer. <laughs> Okay, radio radio. Okay, next question వచ్చేసరికి, ఒక పని ఐదు రోజుల్లో పది మంది చేస్తే అదే పనిని రెండు రోజులు చేయాలంటే ఎంతమంది కావాలి?
టూ వన్ మెంబర్ కావాలి. One.
No.
Four members.
No.
Fifty.
No, నీకు క్వశ్చన్ అర్థం కాదా? ఇప్పుడు చెట్లు ఉన్నాయి కదా, ఈ చెట్లన్నీ నరకడానికి ఐదు రోజుల్లో పది మంది చేస్తారు.
ఉన్నాయి.
ఇప్పుడు అలాంటిది రెండు రోజుల్లో చేయాలంటే ఎంతమంది కావాలి మనకి?
Twenty five. Fix. మీకు మ్యాథ్స్ రాదు.
కానీ అమ్మకి ఫోను విత్ క్యాలిక్యులేటర్ ఉంది.
Twenty five.
Twenty five.
ఫిక్సా?
Fix.
Yeah, right answer. Calculate చేశారు కదా, చెప్పండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి, నడిచే దారిలో ఉంటుంది కానీ అది నడవదు, అది ఏమిటి?
Lights, vehicle, బొమ్మ.
Signal lights.
నో.
బొమ్మ నడిచేదారిలో పెట్టి.
క్లూ అని చెప్పమంటారా? ఓకే, క్లూ వచ్చేసరికి మనం ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్ళాలి, వెళ్ళాలంటే అది ఉండాలి.
Auto, bike, car, bus,
Cycle, by walk.
సరే, ఇంకా దగ్గరలో చెప్పమంటారా? ఫర్ సపోజ్ అవన్నీ వెళ్ళాలి అంటే మనకు ఒకటి ఉండాలి.
Road.
Yeah, right answer. A okay, next question వచ్చేసరికి, ఆ, ఇష్టంగా తెచ్చుకుంటారు కానీ చంపి ఏడుస్తారు.
గుమ్మడికాయ, కరివేపాకు, ఉల్లిపాయ.
పచ్చిమిరపకాయ, చికెన్, కోడి.
ఓ, ఆన్సర్ రైట్ అయినా తప్ప నాకు నీ నీ ఎమోషన్ బాగుంది. ఓకే, సరే, ఇంకా తెలుగులో చెప్పమంటారా? ఇప్పుడు మీరు కొంచెం చెప్పారు, అందులో ఆన్సర్ ఉంది, గెస్ చేయండి.
చికెన్. నేను చెప్పిన దాంట్లో ఏం చెప్పాను?
యా,
గుమ్మడికాయ చెప్పాను కాదు.
ఇంకోటి చివరిలో చెప్పారు.
కరివేపాకు, ఆనియన్.
ఓ ప్యాన్ చేయండి ఏదో.
ఆనియన్.
ఫిక్సా? డ్యామ్ షూరా?
Damn sure.
Right answer.
<laughs> Yeah, right answer. ఉల్లిపాయ ఇష్టంగా తెచ్చుకొని కట్ చేసినప్పుడు ఏడుస్తాం కదా. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి, ఒక ఎంటీ డ్యామ్ ఉంది, వేరే డ్యామ్ లో వాటర్ ఈ డ్యామ్ లోకి షిఫ్ట్ చేస్తున్నారు. రోజు రోజుకి అందులో వాటర్ డబుల్ అవుతున్నాయి. అంటే for example first day half T M C water ఇంట్లో ఉంటే సెకండ్ డే కి వన్ అవుతుంది. ఒకవేళ వన్ వేస్తే టూ అవుతుంది, టూ వేస్తే త్రీ ఎందుకు అయితే ఫోర్ అవుతుంది.
త్రీ అవుతుంది.
Four.
Okay, అలా అలా అన్ని డబుల్ అవుతున్నాయి. సో అరవై రోజుల్లో మొత్తం డ్యామ్ ఫుల్ అయిపోతుంది. ఇప్పుడు ఆ డ్యామ్ లో సగం ఫిల్ అవ్వాలి అంటే ఎన్ని రోజులు పడుతుంది?
Thirty.
Fifteen.
Sixty.
నీకు అర్థం కావట్లేదు ఇస్తా. ఇప్పుడు మొత్తం ఫిల్ అవ్వాలంటే సిక్స్టీ, సగం అవ్వాలంటే మరి ఎన్ని డేస్?
Sixty half. Thirty. కాదు.
ఫిఫ్టీన్ కాదు థర్టీలో.
సరే ఏం చెప్పమంటారా? మీరు సరిగ్గా చూస్తే క్వశ్చన్ లోనే ఆన్సర్ ఉంది. Half T M C, one T M C, two T M C, four.
Four.
ఇప్పుడు సిక్స్టీ అవ్వాలి అంటే సిక్స్టీ డేస్ కి ఫిల్ అవుతుంది అంటే దానిలో సగం ఎంత? సిక్స్టీ. సరే నేను చెప్పమంటారా? ఫిఫ్టీ నైన్ డేస్ పడుతుంది. ఎలా చెప్పు? ఫిఫ్టీ నైన్ డేస్ కి సగం అయితే సిక్స్టీ కి దానికి
Okay, double.
Sixty అవుతుంది. చ చ ఏది నిషిత చంద్రిక చెప్పేస్తారు అనుకున్నానే. ఓకే మ్యామ్, మేము అడిగిన ఫైవ్ కి five right five right answer చెప్పిన వీరులు, ధీరులు, సూర్యులు మీరు ఒకళ్ళు. సో మీ యొక్క అమూల్యమైన సమయాన్ని, కాలాన్ని మాకు ఇచ్చినందుకు మీరు గెలుచుకున్నారు ఒక చాక్లెట్. దినేష్ ఒక ఫోటో.